Hi friends, welcome to Manjula's best kitchen. ఈరోజు మెంతికూరతో స్నాక్ ఎలా చేయాలో చూద్దాం. కొంచెం మెంతికూర తీసుకొని క్లీన్ చేసుకొని వాటర్తో వాష్ చేసుకొని ఉంచుకోవాలి. మెంతికూరని చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. గుంటగా కట్ చేసిన మెంతికూర వేసుకోవాలి. వన్ స్పూన్ వాము తీసుకొని చేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోవాలి. ఆ విధంగా వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి. త్రీ స్పూన్స్ నువ్వులు తీసుకొని వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. కారం అర టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్. పిండిలో అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. త్రీ స్పూన్స్ నూనె వేసుకొని వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలిపిన ముద్దను చిన్న చిన్నగా చేసుకొని చుట్టుకోవాలి. పిండిలో ఒత్తుకొని రెండు వైపులు చపాతీలా పెద్దదిగా చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఆ విధంగా కొంచెం దలసరిగా ఉంటే సరిపోతుంది. ఫోర్క్ తీసుకొని చిన్న చిన్న గంటుల్లాగా పూరి అంతా పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకుంటే బాగా వేగుతాయి. ఇప్పుడు బాటిల్ మీద మూత చిన్నది తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్నవి జాగ్రత్తగా ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకొని వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. మెంతికూర వేస్ట్ చేసాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. అదేవిధంగా మెంతికూర అంటే ఇష్టపడి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాయి కదా, సైడ్కి తీసుకుందాం. మెంతికూరతో స్నాక్ రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది కామెంట్స్లో పెట్టండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.